సంగీతం వల్ల వ్యాధులు త్వరగా నయమవుతామని కూడా చెబుతూ ఉంటారు. అంతేకాకుండా పశువులు పాలెక్కువిస్తాయని, పంటలు చాలా బాగా పండుతాయని చెప్పేసి కూడా చెబుతూ ఉంటారు. మరి అలాంటి సంగీతంలోని రాగాలకు సంబంధించి మనకు సామవేదము ఉన్నట్లు కూడా మనకు సంగీత కోవిదులు చెబుతూ ఉంటారు. మరి అలాంటి సంగీతంలో ఉన్న రాగాల్ని బట్టి మనకున్న జబ్బులు ఏ విధంగా నయమవుతాయి అనేది చూద్దామా మరి? సరే, ఒక లిస్ట్ అవుటే ఉంది, అది చెబుతాను, నోట్ చేసుకోండి వీలైతే. నంబర్ 1 <clears throat> రాగము అమీర్ కళ్యాణి రాగము. ఈ రాగము వినడం ద్వారా బీపీ మరియు ఒత్తిడి నివారణ అవుతుంది. నెక్స్ట్ అహిర్ భైరవి. ఈ రాగం ద్వారా డస్ట్ ఎలర్జీలు, చర్మ రోగాలు, ఆర్థరైటిస్ నయమవుతుంది. అమృతవర్షిణి రాగం ఉష్ణ సంబంధ వ్యాధులని నివారణ చేస్తుంది. ఆనంద భైరవి కడుపు నొప్పులు, మూత్రపిండ వ్యాధులు.